Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల యాభై ఒకటో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఇడి గ్రామానికి ఒక కొత్త కుటుంబం ఎద్దుల బండిలో చేరుకొని ఆ బండి నడిపే వ్యక్తిని ఇంటి దాకా దిగబెట్టమని అడుగుతారు. వెంటనే ఆ వ్యక్తి నిరాకరించగా వారు నీకు ఎక్కువ డబ్బు సమర్పిస్తాము, దయచేసి మమ్మల్ని ఇంటి దగ్గర దాకా తీసుకొని వెళ్ళు అని వారు అలా మాట్లాడుతూ ఉండేసరికి అక్కడికి తాత్యా చేరుకొని విశ్వనాథ్ అన్నయ్య ఎలా ఉన్నారు అని అలా పరామర్శించి మాట్లాడి, నాకు అమ్మ చెప్పింది మీరు ఇక్కడికి వస్తున్నారని చెప్పి అని అలా మాట్లాడుతుండగా, ఇదిగో ఈమె నా భార్య గిరిజ, అలాగే నా పిల్లలు, ఇక మీ రెండో వదిన లోపల బండిలో ఉంది అని అలా మాట్లాడుతూ ఉండేసరికి వెంటనే తాతయ్య ఇంకా ఇక్కడే నుంచున్నారేమిటి, ఈ బండి నడిపే వ్యక్తితో ఏం మాట్లాడుతున్నారు అని అడగగా వారు, చూడయ్యా మేము ఇతన్ని మా ఇంటి దాకా దిగబెట్టమని అడుగుతున్నాము, కనీసం వారు మమ్మల్ని దిగబెడితే బాగుంటుందని అభిప్రాయపడుతున్నాము. బాయజా అక్కకి నేను లేఖ పంపించాను, మాకు ఒక ఇల్లు చూడమని చెప్పి ప్రస్తుతానికి ఉండడానికి. ఆమె సరే అని కూడా నాతో చెప్పారు. ఆ ఇంటి దగ్గర దాకా దిగబెట్టమంటే ఇతను నిరాకరిస్తున్నాడు. నేను ఎక్కువ డబ్బు కూడా ఇస్తానని మరీ మరీ చెప్పాను, అయినప్పటికీ కూడా ఇతను రావడానికి సిద్ధపడడం లేదు అనగా వెంటనే బండి నడిపే వ్యక్తి, చూడండి తాత్యాబాయ్, మీకు తెలిసిందే కదా, గత కొద్ది సంవత్సరాలుగా బండిని నేను రహతాకి ఇక్కడికి నడుపుతూ ఉన్నాను. ఇప్పుడు నేను సమయానికి తిరిగి వెళ్ళకపోతే నష్టపోతాను. మాకు ఎలాగో సమయాలు ఉన్నాయి, ఆ సమయానికి నేను అక్కడికి వెళ్ళలేకపోయినట్టయితే తప్పకుండా నా బండికి ఈరోజు సెలవు ఇస్తారు, అప్పుడు నేను కదా నష్టపోయేది, పరిస్థితిని మీరు కూడా అర్థం చేసుకోండి అని అంటారు. వెంటనే తాత్యా, చూడండి విశ్వనాథ్ అన్నయ్య, అతను చెప్పింది కూడా నిజమే, ప్రస్తుతం పరిస్థితి అలాగే ఉంది, మీరేమీ కంగారు పడవద్దు, మనం నడుచుకొని వెళ్దాము. మీరు ఈ సామాను మోయలేకపోయినట్టయితే నేను మీకు సహాయం చేస్తాను, అలాగే ఇంకెవరినైనా మాట్లాడతాను అని అంటారు. వెంటనే అలా వారు, చూడు పరిస్థితిని అర్థం చేసుకో, మేము నడవలేక కాదు, సామాను తీసుకొని వెళ్ళలేక కాదు అని అలా మాట్లాడుతూ ఇంకొక విషయం ఉంది, అది ఏమిటి అంటే అంటూ ఇలా నీవు రా అని అలా దగ్గరికి పిలిచి బండిలోకి తొంగి చూడమంటారు. అలా లోపల తన వదిన కూర్చొని ఉండడం కనిపిస్తుంది. మౌనంగా ఉండిపోతాడు తాత్యా. రేపు ఒక అత్తగారు తన కోడల్ని ఇంటి నుంచి బయటకు గెంటి వేయబోగా ఆ సమయానికి సాయి చేరుకొని అలా ఆమెను కింద పడకుండా పట్టుకుంటారు. తర్వాత ఏమిటి సమస్య అని అడుగుతారు. వెంటనే ఆమె, సాయి మీకు చెప్పినా కూడా మీకు ఇప్పుడు ఈ సమస్యని మీరు పరిష్కరించలేరు, ఎందుకంటే ఈమె అన్ని తప్పులు చేసింది, ఈమె ఇంట్లో ఏ పని సక్రమంగా చేయడం లేదు, తన సొంత బిడ్డకి కూడా సమయం కేటాయించడం లేదు, ఇక ఇంటి పనులు వంట పనులు ఇవి అన్నీ ఎక్కడే అక్కడ వదిలేస్తుంది, ఎప్పుడు చూడు విశ్రాంతి తీసుకుంటూనే ఉంది అని చెప్పి అలా ఆమె మీద అన్ని చాడీలు చెబుతారు. వెంటనే సాయి, చూడండమ్మా, కేవలం ఆ బిడ్డని చూసుకోవడం ఈమె బాధ్యత మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు అందరి బాధ్యత ఉంటుంది. ఒక కుటుంబంలో ఒక పిల్లవాడు ఉన్నప్పుడు ఆ పిల్లవాడిని అందరూ సక్రమంగా పెంచి పెద్ద చేయాల్సి ఉంటుంది. ఈమె ఒక్కతే అన్ని పనులు ఎక్కడ చేయగలుగుతుంది? ఆమెకి మాత్రం కొంత సమయం విశ్రాంతి అవసరం కదా. చిన్నపిల్లలతో ఎక్కువగా ఆమె అలసిపోయి ఉంటే మిగతా పనులు చేయడం ఎలా సాధ్యమవుతుంది? కాబట్టి వీలైనంత వరకు ఇంటి పనుల్లో మిగతా వారు కూడా చేయందించాల్సి ఉంటుంది. అలా చేయందించినప్పుడు మాత్రమే మనం అందరం సంతోషంగా ఉండగలుగుతాము. ఇంటి పనులు, వంట పనులు, అలాగే తోట పనులు, ఇంట్లోని కుటుంబ సభ్యుల పనులు, పిల్లవాడి పనులు, ఇలా అందరివి ఒకరే చేయాలి, అది కోడలు మాత్రమే చేయాలి అంటే సరైనది కాదు. ఇంట్లోని వారంతా ఒకరికొకరు సర్ది చెప్పుకుంటూ అందరూ ఒకరికొకరు అండగా ఉండాల్సి ఉంటుంది. బాధ్యతలన్నీ ఒకరి మీదే వేస్తే మొత్తం బరువు భారాలన్నీ వారే మోయాల్సి ఉంటుంది. అప్పుడు ఇబ్బందులు అనేవి సహజంగా వస్తాయి. కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవాలి. అది ఒక మంచి వారి లక్షణం అవుతుంది. అలా కాకుండా ఇలా ఒకరిని బాధ పెడుతూ వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినట్టయితే అందరూ బరువు బాధ్యతల్ని మోయాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఇలాగే వాగ్వాదాలు వస్తాయి అని అలా మాట్లాడగా ఇంతలో ఆమె, సాయి, నేను ఈ బరువు బాధ్యతలు మోయలేకపోతున్నాను. నాకు కనీసం ఒక్క నిమిషం కూడా కూర్చోడానికి సమయం లభించడం లేదు. నా వలన పొరపాటు జరిగింది, నేను ఒప్పుకుంటాను. కానీ నేను అది కావాలని మాత్రం చేయనేలేదు అని చెప్పి అలా ఆమె బాధపడుతూ అంటుంది. నేను కూడా నా కొడుక్కి అలా అపకారం తలపెట్టాలని అనుకోను కదా అని అలా బాధగా ఏడుస్తూ ఉండగా ఇంతలో సాయి ఆమెకి సర్ది చెప్పి, చూడు, దేవుడు నీకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు, నీవు ఇలా బాధపడకూడదు అని చెప్పి ఆమెకి అలా ధైర్యాన్ని ఇస్తారు. తర్వాత ప్రతి ఇంట్లో సహజంగా ఏదో ఒక సమయంలో సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అప్పుడు అందరూ కూర్చొని పరిష్కారం చేసుకోవాలి. అంతేకాని ఇలా బాధపడుతూ ఒకరినొకరు దూషించుకుంటూ ఉండడం సరియైన పద్ధతి కాదు అని అలా సాయి మాట్లాడతారు. వైపు తాత్యా అలా తన వదిన బండిలో కూర్చొని ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోయి అసలు ఏమిటి విషయం అని అడుగుతారు. తర్వాత వివరిస్తాం అనగా బండి నడిపే వ్యక్తితో, చూడు, నీ సమస్యని నేను అర్థం చేసుకోగలిగాను, కానీ ఇక్కడ ఇంకొక సమస్య కూడా ఉంది. వారు ఇక్కడ దాకా వచ్చారు, వారికి ఒక చిన్న సమస్య ఉంది. నీవు సాయి భక్తుడివే కదా, వీళ్ళు కూడా సాయిని కలవడానికే ఇక్కడికి వచ్చారు. దయచేసి వీళ్ళకి నీవు సహాయం చేసినట్టయితే సాయికి సహాయం చేసిన దానితో సమానమవుతుంది. దయచేసి వీరిని ఇంటి దగ్గర దాకా దిగబెట్టు అని అంటారు. అతను అలాగే అని చెప్పి ఒప్పుకుంటాడు. మరోవైపు సాయి అలా నడుచుకొని వెళ్తూ ఉండగా పిల్లలందరూ ఒక చోటకి చేరి వాళ్ళు తీసుకువచ్చిన ఆ కాయలన్నింటినీ పంచుకునే ప్రయత్నం చేస్తూ, మన అందరం కలిసి సమానంగా పంచుకుందాము, అప్పుడే మనం సంతోషంగా ఆడుకోవచ్చు అని చెప్పి ఆ చింతకాయల్ని ఒక్కొక్కరు మూడు మూడు పంచుకుంటూ ఉంటారు. ఇంతలో చేతన్ నాకు మరొకటి కావాలి అని అంటాడు. ఇంతలో వేరేవారు, లేదు అందరికీ సమానంగానే అన్నాం కదా, అందరం మూడు మూడు లెక్కన పంచుకుందాము అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా, అదిగో అక్కడ నెమలి వచ్చింది చూడు అంటూ తను రెండు గుప్పెట్ల చింతకాయలు తీసుకొని అమాంతం పరిగెత్తబోతాడు. సగం దూరం పరిగెత్తేసరికి ఒక్కసారిగా కింద పడిపోతాడు.
వెంటనే సాయి గ్రహించి అతని దగ్గరికి చేరుకొని నెమ్మదిగా పైకి లేపి అలా పక్కనే ఉన్న కొయ్య మీద కూర్చోపెట్టి తనకి తగిలిన గాయాన్ని చూపించమని ఏడవద్దు అని చెప్పి తర్వాత నెమ్మదిగా తన దగ్గర ఉన్న ఊదిని తీసి అలా అద్ది, నీవు చేసింది సరియైనది కాదు కదా, నీవు స్నేహితులతో కలిసి కూర్చొని పంచుకోవడానికి సిద్ధపడ్డావు, మరి తర్వాత స్వార్థంగా ఆలోచించావు, మరి ఆ స్వార్థం కారణంగానే ఇప్పుడు ఈ గాయాన్ని నీవు తగిలించుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అటువంటప్పుడు నీవు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, మనది కాని దానికోసం మనం ఆశపడితే ఇటువంటి పరిస్థితులు తీవ్ర పరిణామాలే ఎదురవుతాయి. కాబట్టి నీవు ఇటువంటి పని మరొకసారి చేయకూడదు అని అలా సాయి నెమ్మదిగా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ పిల్లలు కూడా అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు, మనం ఏ పని చేసినా కూడా ఇతరులకి ఆపద కలిగించకూడదు, అంతా మేలు జరిగేలాగే చేయాల్సి ఉంటుంది అని అలా చెప్తారు సాయి. మరోవైపు బాయిజమ్మ విశ్వనాథ్ వాళ్ళు వస్తున్నారని వారి కోసం రకరకాల పిండి వంటలు తయారు చేసి వారికి నేను ఒక ఇల్లు కూడా చూసి పెట్టాను. వాళ్ళు రాగానే ఆ ఇంటికి వెళ్ళి ఉండొచ్చు, కానీ ప్రస్తుతం ఇక్కడికి రాగానే వారికి విశ్రాంతి తీసుకోవడానికి మన ఇంటి సదుపాయం అందజేస్తే బాగుంటుంది. అందుకే వారికి తినడానికి కూడా కొన్ని రకాల పిండి వంటల్ని తయారు చేశాను. వారిని స్వయంగా తాతయ్య దగ్గరుండి తీసుకువస్తాడు. నాకు చాలా కాలమైంది కదా వాళ్ళ అందరినీ చూసి, వాళ్ళ అందరినీ బాగా చూసి అందరితో మాట్లాడి కొంచెం వారి యొక్క యోగక్షేమాల్ని తెలుసుకోవాలనుకుంటున్నాను అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే రంభ, మీరు స్వయంగా వీటన్నిటినీ తయారు చేశారు, నిజంగా వాళ్ళ అందరూ వీటిని రుచి చూశారంటే తప్పకుండా చాలా సంతోషిస్తారు అనగా ఇంతలో బాయిజమ్మ, సాయి ఆశీర్వాదంతోనే నాకు నీలాంటి కోడలు లభించింది, నీవు కూడా నాకు సహాయం చేస్తూనే ఉంటావు ఎప్పుడు అని చెప్పి అలా మాట్లాడుతూ వాళ్ళు వచ్చే సమయం అయింది, త్వరగా పని పూర్తి చేయాలి అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో తాతయ్య అక్కడికి చేరుకొని, వాళ్ళు ఇక్కడికి రారు, ఒకవేళ నీవు కలగాలి అనుకున్నట్టయితే నీవే వెళ్ళి వాళ్ళని కలవడం మంచిదమ్మా అని అంటారు. వెంటనే బాయిజమ్మ, ఏమైంది, వాళ్ళు ఇక్కడికి వస్తే భోజనం చేసి తర్వాత కొంత సమయం ఉండి ఆ తర్వాత ఆ ఇంటికి వెళ్తే సరిపోతుంది కదా, వెళ్ళి ఇక్కడికి ఈడ్చుకురా నేను చెప్పానని అనగా వెంటనే తాత్యా, అమ్మా నేను ఆ పని చేయలేను అని అంటాడు. ఇంతలో బాయిజమ్మ, ఏమైంది, అంతా సరిగానే ఉందా, ఏమిటి విషయం అనగా అతను కంగారు పడుతూ, అమ్మ నేను నీకు ఏమీ చెప్పలేను, నీవు వెళ్ళి ఒకసారి వారిని కలిసినట్టయితే నీకే ఇప్పుడు సమాధానాలు అన్నీ తెలుస్తాయి ప్రశ్నలకి, నేను మాత్రం ఏమీ చెప్పలేను అని అలా బాధపడిపోతూ ఉంటాడు. వెంటనే బాయిజమ్మ అలా ఆందోళన పడిపోతూ, ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పనా, నాకు వాళ్ళు ఉన్న పలంగా ఒక లేఖ పంపారు, షిరిడీలో ఏదైనా ఒక ఇల్లు ఖాళీ ఉంటే చూడండి, మేము షిరిడీ రావాలనుకుంటున్నాము, ఇక్కడే ఇక పొలం పనులు చేసుకొని కొంతకాలం జీవనాన్ని కొనసాగించాలనుకుంటున్నాము అని. వాళ్ళకి చాలా ఆస్తిపాస్తులు అన్నీ ఉన్నాయి, వాళ్ళు పట్టణంలో ఇంతకుముందు సెటిల్ అయిపోయారు, మరి ఉన్న పలంగా ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అనేది అసలు చెప్పనేలేదే అనగా వెంటనే తాత్యా, అది చాలా పెద్ద కారణం, ఒకసారి నీవు వారిని కలిస్తే అర్థమవుతుందమ్మా, వెళ్ళు అని అంటారు. వెంటనే బాయిజమ్మ కంగారు కంగారుగా అలా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో ఏమిటో అని అలా ఆలోచనలో ఉంటుంది. ఇంతలో అటువైపు నుంచి వెళ్తున్న సాయి ఈమెని గ్రహించి బాయిజమ్మ అని పిలవగా వెంటనే బాయిజమ్మ నమస్కరించి, సాయి నాకు చాలా బాధగా ఉంది అని చెప్పగా వెంటనే సాయి ఏమైంది, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే ఆమె, సాయి అతిథులు వచ్చారు, వారు షిరిడి దాకా వచ్చారు కానీ ఇంటి దాకా రాలేదు, అందుకే వారిని నేను కలవడానికి వెళ్తున్నాను అనగా వెంటనే సాయి ఏమైంది అని అడుగుతారు. ఇంతలో బాయిజమ్మ, ఏమో సాయి ఏదో పెద్ద సమస్య అని తాతయ్య చెప్పాడు, అందుకే నేను అది ఏమిటో కనుక్కోవడానికి వెళ్దాం అనుకుంటున్నాను, మీరు కూడా నాతో పాటు వస్తే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది, దయచేసి రావచ్చు కదా అనగా అలాగే అని చెప్పి అలా బయలుదేరుతారు. మరోవైపు విశ్వనాథ్ అలాగే తన సోదరుడు ఇద్దరూ కలిసి అలా ఇంటిని సర్దుతూ, మనం ఈరోజు ప్రశాంతంగా ఇంట్లోని పనులు చేసుకుందాము, రేపు ఈ గ్రామ పెద్ద కులకర్ణి సర్కార్ గారిని కలిసి భూమిని కొనుగోలు చేసే ప్రయత్నం చేద్దాము, తద్వారా మనం మిగతా పనులు కూడా మొదలు పెట్టవచ్చు, మనం ఇక్కడికి వచ్చాము కాబట్టి కొత్తగా మొదట ఈ ఆహ్లాదానికి అలవాటు పడాల్సి ఉంటుంది, అప్పుడు మనం అన్ని పనులు చక్కగా చేసుకోగలుగుతాము అని అలా మాట్లాడుతూ ఉండగా సోదరుడు, కానీ ఇక్కడ భూమి రేట్లు కొంచెం ఎక్కువగా ఉన్నాయి అని అన్నారు. అనగా మరేం పర్వాలేదు, మనం ఇక్కడ ఉండాలని నిర్ణయించుకున్నాం కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితులన్నీ చక్కబడితే అదే చాలు అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వదిన లోపల నుంచి రాగానే, ఏమిటి వదిన అంతా బాగానే ఉందా అని అడుగుతారు. ఆమె మౌనంగా ఉంటుంది. ఇంతలో అతను, వదిన కనీసం ఇక్కడి నుంచైనా అందరం కలిసి టీ తాగే పని చేస్తే బాగుంటుంది అనగా వెంటనే ఆమె, నేను ఏం చెప్పగలను ఇప్పుడు అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి బాయిజమ్మ అలాగే సాయి చేరుకుని అసలు ఏమిటి విషయం అని అడుగుతారు. వాళ్ళిద్దరూ అలా ఆశీస్సులు తీసుకుంటారు. వెంటనే బాయిజమ్మ, నాకు తాత్యా వచ్చి మీరు ఇంటికి రాకపోవడానికి ఏదో పెద్ద కారణం ఉన్నట్టుగా చెప్పాడు, అసలు ఏమిటది అని అడుగుతారు. వెంటనే అలా వాళ్ళు ఏం చెప్పాలో తెలియక ఒకరి ముఖం ఒకరు చూసుకోవడంతో వాళ్ళు ఏం మాట్లాడలేకపోతారు. ఇంతలో గిరిజ, అది కారణం ఏమిటి అనేది నేను కూడా చెప్పలేకపోతున్నాను, మీకు మొదట ఆమెను చూస్తేనే అర్థమవుతుంది, మేము అందరం పట్నంలో ఉన్నాం కదా, అప్పుడు అన్నీ ప్రశాంతంగానే గడిచిపోయాయి, కానీ గత కొద్ది రోజులుగా అంటూ అలా లోపల ఉన్న ఆమెని చూపిస్తారు. వెంటనే ఆమె అలా చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తూ ముడుక్కొని కూర్చొని ఉంటుంది. వెంటనే బాయిజమ్మ ఏమిటి ఇక్కడ కూర్చున్నావు అని అలా ఆప్యాయతగా పలకరించే ప్రయత్నం చేసి ఏమైంది అని అడుగుతారు. వెంటనే ఆమె ఏమీ మాట్లాడకుండా నన్నేమీ అడగవద్దు, నా నా దగ్గర ప్రశ్నలకి సమాధానం లేదు అని ఆందోళన పడుతూ ఉంటుంది. వెంటనే బాయిజమ్మ అసలు ఏమిటి అనేది తెలుసుకోవాలి అని అలా గిరిజాని అడగ్గా గిరిజ అలా మౌనంగా ఉంటారు. బాయిజమ్మ ఇప్పుడు మొదట కొంత ఆమెకి విశ్రాంతి అవసరం, మీరు ఇలా రండి అని సాయి పిలుస్తారు. వెంటనే బాయిజమ్మ బయటికి అలా ఆ గది నుంచి రాగానే వాళ్ళని అడుగుతారు, అసలు సమస్య ఏమిటి, ఆమె ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని అలా అడుగుతారు. వెంటనే వాళ్ళు అసలు ఏమిటి అంటే, మేము పట్నంలో ఉంటున్న సమయంలో ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ అందరూ కూడా వివాహమై చాలా కాలమైంది కదా, ఇంకా పిల్లలు లేరా అని చెప్పి అందరూ అవమానించడం మొదలుపెట్టారు. ఇలా ఒక్కొక్కరు అడగడంతో ఆమె బాధపడడం మొదలుపెట్టింది. గత కొద్ది రోజులుగా ఈ సమస్య అనేది ఎక్కువైపోయింది. వివాహమయ్యి ఐదు సంవత్సరాలైనప్పటికీ కూడా మనశ్శాంతి లేదు, అలాగే ఒక్క రోజు కూడా మేము సంతోషంగా ఉన్నది లేదు. చుట్టుపక్కల వాళ్ళంతా మమ్మల్ని బాధకి గురి చేస్తున్నారు. వాళ్ళు అడిగే ప్రశ్నలు, సూటిపోటి మాటల వలన ఆమె ఎలా అయ్యింది. వాళ్ళ అందరూ ఇంకా పిల్లలు పిల్లలు అని అడగడంతో ఆమె మానసికంగా కృంగిపోయి తన యొక్క మైండ్ పోగొట్టుకుంది. ఇప్పుడు ఎవరు వచ్చి ఆమెను పలకరించినా కూడా అదే ప్రశ్న అడుగుతారేమోనని చెప్పి కంగారు పడుతుంది. అనగా ఇంతలో బాయిజమ్మ ఇప్పుడు ఆమెకి కొంచెం ప్రశాంతత అవసరం, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని చెప్పి అలా మాట్లాడగా వెంటనే విశ్వనాథ్, మేము చేయని ప్రయత్నం అంటూ లేదు, ఆమెని అన్ని విధాలుగా మార్చాలని అనుకున్నాము, కానీ ఆమెలో మార్పు రావడం లేదు అని అలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు అలా గిరిజ అలా తన తోటి కోడల్ని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. ఆమె ఇంకా నాకు పిల్లల్ని భగవంతుడు ఎందుకు ప్రసాదించలేదు, అందరితో సూటి మాటలు నేను ఎందుకు అనిపించుకోవాలి అనగా వెంటనే ఆమె చూడు శ్యామ్ గోపాల్ ఇద్దరు నీకు కుమారులతోనే సమానం అనగా వెంటనే ఆమె అది నిజమే, కానీ నా సొంత బిడ్డలు కాదు కదా అని అలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో మరోవైపు విశ్వనాథ్ ఆమెతో మేము ఎంతగా నచ్చజెప్పి మార్చే ప్రయత్నం చేసినప్పటికీ ఆమెలో మార్పు రావడం లేదు. ఆమె పూర్తిగా నిస్సహాయతతో బాధకి లోనైపోయింది. ఇలా ఆమె బాధని చూడలేక వైద్యులకి కూడా చూపించాము, కానీ ఎటువంటి లాభం లేకుండా పోయింది. తను మాతో కలవడం మానేసింది, మాకు దూరంగా ఉండడం మొదలుపెట్టింది. ఇక ఏం చేయగలుగుతాం, అందుకే ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతున్నాం. ఉండడానికి అందరం ఒకటే ఇంట్లో ఉంటున్నప్పటికీ మేము ప్రశాంతంగా ఉండడం లేదు. చుట్టుపక్కల వారి సూటిపోటి మాటలకే ఆమె ఇలా అయిపోయింది అని చెప్పి బాధపడిపోతూ సుమిత్ర ఎప్పుడు మారుతుందో ఏమో తెలియడం లేదు, ఆమెలో వచ్చే మార్పు కోసం మేము ఆశగా ఎదురు చూస్తున్నాము అని అలా సుమిత్ర భర్త చెప్పడంతో వెంటనే బాయిజమ్మ, సాయి మీరు ప్రతి ఒక్కరి సమస్యకి పరిష్కారం చూపిస్తారు కదా, ఏదో ఒకటి చేసి సుమిత్రకి సహాయం చేయొచ్చు కదా సాయి, ఆమెతో మీరు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా ఆమెలో మార్పు వస్తుంది, మీరు ఆమె యొక్క పరిస్థితిని చక్కబెట్టగలుగుతారు, ఆమెకి సహాయం చేయండి సాయి అని అంటారు. వెంటనే సాయి, చూడు భగవంతుడు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు, సమయం వచ్చినప్పుడు అందరికీ మేలు జరుగుతుంది. సీతని అలా లంకేశ్వరుడు లంకకి తీసుకొని వెళ్ళిన తర్వాత ఎంతో కాలానికి రాముడు అక్కడికి చేరుకొని మరలా సీతాదేవిని కలవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అలాగే ప్రతి ఒక్క దానికి సమయం అనేది ఉంటుంది కాబట్టి మనం ఆ సమయం వచ్చే వరకు వేచి చూడాల్సి ఉంటుంది బాయిజమ్మ. అదేవిధంగా ఇప్పుడు సుమిత్రకి కూడా కొంత సమయం ఇవ్వాల్సి ఉంటుంది అనగా వెంటనే సాయి అలా చెప్పడంతో బాయిజమ్మ, దయచేసి మీరు తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు, ఆమెకి అన్ని విధాలుగా మేలు జరిగేలాగా మీరు సహాయం చేయండి సాయి అని అలా మరలా అడుగుతుంది. చూడండి బాయిజమ్మ, నేను చెబుతున్నాను కదా ప్రతిదానికి సమయం ఉంటుందని. ఇప్పుడు ఆమె మాట్లాడడానికి కానీ మన మాటలు వినడానికి కానీ సిద్ధంగా లేదు. అది కాక మనం కొత్త వారము, ఆమె భయాందోళనకి గురి అవుతుంది కాబట్టి ఆమెని కలిసే సమయం ఒక రోజు ఉంటుంది, అప్పుడు కలుద్దాము, అప్పటి వరకు వేచి ఉండడం చాలా అవసరం అని సాయి తన జోలీలో నుంచి ఊది పొట్లాన్ని తీసి అలా ఇచ్చి, ఇదిగోండి నీటిలో కలిపి ఆమెకి ఉదయం సాయంత్రం అందజేయండి, భగవంతుని ఆశీస్సులతో తప్పకుండా మీకు అంతా మేలు జరిగే రోజు వస్తుంది, అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.